రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాలకు ప్రభుత్వ ఏర్పాట్లు తుది దశకు చేరుకున్నాయి. పరేడ్ గ్రౌండ్స్ లో ఉత్సవాలు, సాయంత్రం ట్యాంక్ బండ్ పై సంబరాలకు భారీగా సన్నాహాలు జరుగుతున్నాయి. అత్యంత వైభవంగా జరిగే ఈ వేడుకల్లో రాష్ట్ర అధికార గీతాన్ని ప్రభుత్వం ఆవిష్కరించనుంది. ఆవిర్భావ వేడుకల వేదికగా రాష్ట్ర చరిత్ర, సాంస్కృతిక పునరుజ్జీవనానికి సంబంధించిన కీలక నిర్ణయాలు ప్రకటించే అవకాశం ఉంది. మరోవైపు ముఖ్య అతిథిగా హాజరు కావాల్సి ఉన్న కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీ గైర్హాజరయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాల ముగింపు వేడుకలను వైభవంగా నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. హైదరాబాద్ వేదికగా రేపు ఉదయం, సాయంత్రం ఈ ఉత్సవాలు జరగనున్నాయి. ఉదయం 9:30 గంటలకు గన్ పార్క్లో అమరవీరుల స్తూపం వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాళులు అర్పిస్తారు. ఉదయం 10 గంటలకు సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో జరగనున్న కార్యక్రమానికి ముఖ్యమంత్రి హాజరై జాతీయ జెండా ఆవిష్కరిస్తారు. అనంతరం పోలీసు బలగాల పరేడ్, మార్చ్ ఫాస్ట్, వందన స్వీకార కార్యక్రమాలు ఉంటాయి. అదే వేదికపై జయ జయ హే తెలంగాణ రాష్ట్ర అధికార గీతాన్ని జాతికి అంకితం చేస్తారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగించనున్నారు. ఈ సందర్భంగా పోలీసు సిబ్బందికి ఉత్తమ శకటాలకు అవార్డులను ప్రదానం చేసి ఫోటో సెషన్లో పాల్గొంటారు. సాయంత్రం ట్యాంక్ బండ్ పై ఆవిర్భావ వేడుకలు జరగనున్నాయి. ట్యాంక్ బండ్ పై తెలంగాణ హస్తకళలు, ఉత్పత్తులు, ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు చేయనున్నారు. సాయంత్రం 6:30కు సీఎం రేవంత్ రెడ్డి ట్యాంక్ బండ్ కు చేరుకుని అక్కడి స్టాళ్లను సందర్శిస్తారు. సుమారు 700 మంది కళాకారులతో తెలంగాణ కళారూపాల కార్నివాల్ నిర్వహిస్తారు. అనంతరం 70 నిమిషాల పాటు సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు ఉంటాయి. ఆ తర్వాత సుమారు 5,000 మంది జాతీయ జెండాలతో ట్యాంక్ బండ్ పై భారీ ఫ్లాగ్ వాక్ నిర్వహిస్తారు. ఫ్లాగ్ వాక్ జరుగుతుండగా 13.5 నిమిషాల జయ జయ హే తెలంగాణ పూర్తి నిడివి గీతాన్ని విడుదల చేస్తారు. కవి అందెశ్రీ, సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణిని వేడుకల్లో ప్రభుత్వం సన్మానించనుంది. రాత్రి 8:50 నుంచి 10 నిమిషాల పాటు హుస్సేన్ సాగర్ మీదుగా ఆకాశంలో రంగులు విరచిమ్మేలా బాణాసంచా కార్యక్రమం నిర్వహిస్తారు. అత్యంత వైభవంగా వేడుకలు నిర్వహించడంతో పాటు రాష్ట్ర చరిత్ర, సాంస్కృతిక పునరుజ్జీవనానికి సంబంధించిన కీలక నిర్ణయాలు ప్రకటించనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. పరేడ్ గ్రౌండ్లో ప్రధాన వేదికతో పాటు అతిథులు, ఆహ్వానితులు, అధికారులు, ప్రజాప్రతినిధులకు వేర్వేరుగా ప్రత్యేక లాంజ్లు, ఎల్ఈడీ స్క్రీన్లను సిద్ధం చేస్తున్నారు. ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేస్తున్న ప్రత్యేక స్టాళ్లు ప్రజలకు అందుబాటులో ఉండనున్నాయి. తెలంగాణ ఏర్పాటు ప్రక్రియలో కీలక పాత్ర పోషించిన కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీని ప్రభుత్వం ప్రత్యేకంగా ఆహ్వానించింది. కానీ ఆరోగ్య సమస్యల కారణాలతో ఆమె హాజరు కాకపోవచ్చని తాజాగా పీసీసీ వర్గాలు చెబుతున్నాయి. తీవ్రమైన ఎండల వల్ల సోనియా గాంధీ హాజరయ్యే అవకాశం లేదని, అయినప్పటికీ వీడియో సందేశం వినిపించే అవకాశాలు ఉన్నట్లు కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. కాగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో క్రియాశీలకంగా వ్యవహరించిన వారిని రాష్ట్ర ప్రభుత్వం ఆవిర్భావ వేడుకల్లో ఘనంగా సన్మానించనుంది. మాజీ ముఖ్యమంత్రి, భారాస అధినేత కేసీఆర్ ను సైతం ప్రభుత్వం ఇప్పటికే ఆహ్వానించింది. పరేడ్ మైదానంలో ఏర్పాట్లను మంత్రులు జూపల్లి, పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. రాజకీయాలకు అతీతంగా వేడుకల్లో అందరూ భాగస్వాములు కావాలని వారు కోరారు.
ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని, ప్రజాస్వామిక తెలంగాణను, ప్రజల పాలన తెలంగాణను తెచ్చుకున్నటువంటి సందర్భంలో జరిగే వేడుకలు ప్రతి తెలంగాణ బిడ్డ ఉత్సాహంగా జరుపుకోవాలి, అందరూ భాగస్వాములు కావాలని, తెలంగాణకు ఒక గీతం ఉండాలని ఆనాడు ఉద్యమానికి స్ఫూర్తినిచ్చినటువంటి గీతాన్ని రాష్ట్ర గీతంగా నిర్ణయించుకొని రేపు ఆవిష్కరించుకుంటున్న సందర్భంలో, అమరవీరుల కుటుంబాలను సన్మానించుకుంటున్న సందర్భంలో, తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిలో పోరాడినటువంటి వాళ్ళందరినీ కూడా జ్ఞాపకం చేసుకోవడంతో పాటుగా రాబోయే భవిష్యత్ తెలంగాణ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఏ విధంగా ఉండాలో ఒక ఆలోచన తీసుకోపోయే విధంగా మరి రేపటి ఈ యొక్క ఆవిష్కరణ దినోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. సరే, రాజకీయంగా ఇది విమర్శలకు వేదిక కాదు. అన్ని రాజకీయ పార్టీలు ఈ యొక్క వేడుకలు జరుపుకోవాలి, అందరూ కూడా భాగస్వాములు కావాలి. కానీ వాస్తవం ఎవరు కూడా మర్చిపోయేటువంటి అంశం కాదు. ఆనాడు తెలంగాణ పార్లమెంట్ సభ్యులంగా సోనియా గాంధీ గారు ఒకవేళ తెలంగాణ ఇచ్చే విషయంలో ఒక అడుగు వెనకకేస్తే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కాకపోతుండే అనే మాట మాత్రం ప్రతి తెలంగాణ పౌరుడు, ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ వ్యక్తి అయినా, ఏ సమాజానికి సంబంధించిన సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు పాత్రను ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు చెప్పేటువంటి బాధ్యత ప్రతి పౌరుందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఆనాడు పార్లమెంటు వేదికగా తెలంగాణ ప్రజల ఆకాంక్ష, తాత ముత్తాతల నాటి కోరిక ఇప్పుడు కాకపోతే మళ్ళీ ఎప్పుడు కాదని గలమెత్తి తెలంగాణ యొక్క వాదాన్ని పార్టీ, అన్ని రాజకీయ పార్టీలు నిర్ణయం తీసుకునే విధంగా జరిగితే, దురదృష్టం ప్రస్తుత ప్రధానమంత్రి తెలంగాణ సమాజాన్ని అవహేళన పరిచే విధంగా, తెలంగాణ అమరులందరినీ కూడా కించపరిచే విధంగా తల్లి చనిపోయింది, బిడ్డ తెచ్చుకున్నారు, దొంగతనం ఎత్తుకొచ్చుకున్నారు అనేటువంటి మాట ఏ తెలంగాణ కోసం ఉద్యమించారో వాళ్ళందరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉందని కోరుతా ఉన్నా. మేము ఎప్పుడు కూడా రాజకీయ పార్టీగా ఎవరిని అవంటలేం. తెలంగాణ ఏర్పాట్లో సుష్మా స్వరాజ్ గారి పాత్రను ఎప్పుడు మర్చిపోం. కానీ ఈనాటి ప్రధాని స్వయంగా పార్లమెంటు వేదికగా తెలంగాణను అవమానపరిస్తే తెలంగాణ ఉద్యమకారులుగా బాధపడతా ఉన్నాం. తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ అంశాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది అనే మాట ఈ సందర్భంగా ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జ్ఞాపకం చేస్తా ఉన్నాం. సరే, ఏది ఏమైనా రాబోయే కాలంలో తెలంగాణ మరింత అన్ని రకాలుగా ప్రజాస్వామికంగా, అసలు తెలంగాణ పోరాటము, నినాదము, ఉద్యమమే ఆత్మగౌరవానికి సంబంధించి, అంటే ఆత్మగౌరవం లేకుండా ఉండే పరిస్థితుల నుంచి అలా ఆత్మగౌరవంగా, సెల్ఫ్ రెస్పెక్ట్గా ఉండేటువంటి విధంగా మనందరం ఉండేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఏదైనా ఎక్కడైనా మంచి చెడు ఉంటే వినడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ముఖ్యమంత్రి గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, పార్టీ నాయకత్వం కూడా ప్రజలతో మమేకమై ప్రజల్లో భాగస్వామ్యం కావడానికి సిద్ధంగా ఉందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తూ, ఈరోజు రాజకీయాలకు అతీతంగా మేము స్వయంగా మా పార్టీ, మా ప్రభుత్వం తరఫున మాజీ ముఖ్యమంత్రి గారు కూడా కాగితం ఇచ్చినాం. మేము మాకెప్పుడు 10 ఏళ్ల ఆహ్వానాలు రాలే. తెలంగాణ బిడ్డలమే, మాజీ పార్లమెంట్ సభ్యులుగా ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు. ఇలా మాజీ ముఖ్యమంత్రి అయినా మర్యాదగా వారిని కూడా గౌరవించాలని ఆహ్వానం పంపినాం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేటువంటిది ఇంతకుముందు చెప్పినట్టుగా అందరి భాగస్వామ్యం కాబట్టి, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల ఆకాంక్ష కొరకు వచ్చింది కాబట్టి తెలంగాణ వేడుకలు మనందరి యొక్క జన్మదినము, రాష్ట్ర జన్మదినంగా జరుపుకునే సందర్భం లోపల అందరూ సంతోషంగా భాగస్వాములు కావాలి. ఎక్కడికక్కడనే ప్రతి గ్రామాన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు జరగాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.